నమస్కారం, My farming my passion daily market అప్డేట్స్కు స్వాగతం. సెప్టెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదు కర్నూలు వ్యవసాయ మార్కెట్లో నాలుగు వేల రెండు వందల నలభై ఎనిమిది వేరుశనగ బస్తాల రాకపై రెండు వేల నూట పది నుండి ఏడు వేల నాలుగు వందల నలభై, ఇరవై నాలుగు సన్ఫ్లవర్ విత్తన బస్తాల రాకపై మూడు వేల నూట అరవై, నాలుగు వందల అరవై ఆముదాలు బస్తాల రాకపై ఆరు వేల ఐదు నుండి ఆరు వేల నూట ఇరవై, మూడు వందల ఇరవై నాలుగు కందులు బస్తాల రాకపై రెండు వేలు నుండి ఆరు వేల మూడు వందల అరవై ఒక్క, కందులు, వడకలు రెండు వేల ఎనిమిది వందల పంతొమ్మిది, పదకొండు శనగ బస్తాల రాకపై రెండు వేల ఎనిమిది వందల ఎనభై తొమ్మిది నుండి ఐదు వేల నూట పంతొమ్మిది, మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు ఉల్లిగడ్డల బస్తాల రాకపై ఐదు వందల పదిహేడు నుండి ఒక వెయ్యి మూడు వందల ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది కొర్రలు బస్తాల రాకపై రెండు వేలు నుండి రెండు వేల రెండు వందల పది, అరవై నాలుగు మినుముల బస్తాల రాకపై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఒక్క నుండి ఆరు వేల ఆరు వందల అరవై తొమ్మిది, నూట డెబ్బై ఐదు సజ్జల బస్తాల రాకపై రెండు వేల రెండు వందల పది నుండి రెండు వేల మూడు వందల యాభై ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మరియు ఆదోని వ్యవసాయ మార్కెట్లో నూట అరవై మూడు పత్తి బస్తాల రాకపై నాలుగు వేల ఎనభై తొమ్మిది నుండి ఎనిమిది వేల అరవై తొమ్మిది, నూట ఎనభై ఆముదాలు బస్తాల రాకపై ఐదు వేల నాలుగు వందల డెబ్బై నుండి ఆరు వేల రెండు వందల నలభై ఐదు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.